ఇక ఆపరేషన్ సింధూర్ ప్రభావం ఆపరేషన్ కగార్ పై పడింది. భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో కర్రెగుట్టల నుంచి సిఆర్పీఎఫ్ బలగాలను దశల వారీగా వెనక్కి రప్పిస్తున్నారు. సిఆర్పీఎఫ్ జవాన్లను హెడ్ క్వార్టర్స్ చేరుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. పామునూరు, ఆలుబాక, పెద్దగుట్ట నుంచి బలగాలు వెనక్కి మళ్లుతున్నాయి. ఆదివారం ఉదయం లోపు సరిహద్దుల్లోకి వెళ్లనున్నాయి. ఛత్తీస్గఢ్ వైపు ఆపరేషన్ కగార్ యథావిధిగా కొనసాగుతోంది. అయితే ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, మొన్నటి వరకు మనం అనుకుంటూనే ఉన్నాం మరికొన్ని రోజుల్లో ఆపరేషన్ కగార్ పూర్తవుతుంది, కర్రెగుట్టల్ని పూర్తిగా బలగాలు స్వాధీనం చేసుకుంటా అనుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ప్రభావం వల్ల బలగాలు వెనక్కి తగ్గుతున్న నేపథ్యంలో మరి ప్రస్తుతం అంటే ఎన్ని రోజులలో ఇంకా పూర్తిగా విరమించుకునే అవకాశం ఉందంటారు?
దుర్గా, ఆపరేషన్ కగారుపై ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ పడింది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో కర్రెగుట్టలో కూంబింగ్కు తాత్కాలిక బ్రేకు పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఛత్తీస్గఢ్ ఆ సరిహద్దు ప్రాంతమైనటువంటి కర్రెగుట్టను కూడా గత కొద్ది రోజులుగా సిఆర్పిఎఫ్, కోబ్రా, డిఆర్జీ, ఎస్టీఎఫ్ జవాన్లంతా కూడా జల్లెడపడిన పరిస్థితి కనబడుతుంది. జల్లెడపడిన నేపథ్యంలోనే మావోయిస్టులకు కావచ్చు, ఈ కేంద్ర బలగాలకు కూడా ఎదురు కాల్పులు జరిగి అనేక మంది మావోయిస్టులు, అనేక మంది జవాన్లకు గాయాలైన విషయాన్ని మనం చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే అక్కడ భారత్ పాకిస్తాన్ ఉధృత వాతావరణం తలెత్తినటువంటి నేపథ్యంలోనే సిఆర్పిఎఫ్, కోబ్రా జవాన్లను ఇక్కడి నుంచి తమ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ కావచ్చు, సరిహద్దు ప్రాంతాలు ఉన్నటువంటి ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉంటుందో అక్కడ రిపోర్ట్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించినట్టు తెలుస్తుంది. ఈరోజు ఉదయం నుంచే వెంకటాపురం మండలంలోని ఆలుబాక, వీరభద్రవరం, పెద్దగుట్ట సమీపంలో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్, కోబ్రా జవాన్లంతా కూడా తిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా వెంకటాపురం పోలీస్ స్టేషన్ ఆ పరిధిలో ఈ సిఆర్పిఎఫ్ జవాన్లకు కావచ్చు, ఇటు కోబ్రా జవాన్లకు సంబంధించినటువంటి వాహనాలు అక్కడ ఉంచి అక్కడి నుంచి వాళ్ళు కర్రెగుట్ట ప్రాంతంలోకి వెళ్ళి కూంబింగు కొనసాగించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ఆదేశాలు రావడంతో వారంతా వెనక్కి తిరిగి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. సుమారుగా 5,000 మంది జవాన్లు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత ఏజెన్సీ గ్రామ ప్రజలంతా కూడా ఉలిక్కి పడినటువంటి వాతావరణం నుంచి ఇప్పుడు కొంత కాస్త రిలాక్స్ అయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే కర్రెగుట్ట ప్రాంతంలో గత కొద్ది రోజులుగా బాంబుల మోత కొనసాగించింది. తుపాకులకు సంబంధించినటువంటి మోతలు కూడా వినపడి ఏజెన్సీ ప్రజలు అంతా కూడా భయాందోళన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నుంచి కొంత సిఆర్పిఎఫ్ జవాన్లు కావచ్చు, కోబ్రా జవాన్లు 5,000 మందికి పైగా కర్రెగుట్ట నుంచి బయటికి వచ్చి వాళ్ళు భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణం వెళ్తున్నటువంటి నేపథ్యంలోనే కేవలం ఇప్పుడు డిఆర్జీ కావచ్చు, ఎస్టీఎఫ్ సంబంధించిన కావచ్చు, కొంతమంది ఛత్తీస్గఢ్ పోలీసుల వారు మాత్రమే ఇంకా కూంబింగ్ను కొనసాగిస్తారు. ప్రజెంట్ అయితే తాత్కాలికంగా ఈ కూంబింగ్ ప్రక్రియ వాయిదా పడినట్టు తెలుస్తుంది. ఇటు ఛత్తీస్గఢ్ వైపు ఉన్నటువంటి ఎక్కడైతే కర్రెగుట్ట ఛత్తీస్గఢ్ బార్డర్ బీజాపూర్ కావచ్చు, పూజారి కాంకేర్ వైపు ఉన్నటువంటి ఏరియాలో డిఆర్జీ, ఎస్టీఎఫ్, బస్తర్ ఫైటర్స్ ఆధ్వర్యంలో యథావిధిగా ఈ కూంబింగ్ కొనసాగించేందుకు అధికారులు ముమ్మరంగా ప్రయత్నాలను కొనసాగించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణ నేపథ్యంలోనే కర్రెగుట్టల నుండి బలగాలను వెనక్కి రప్పిస్తున్నారు. సిఆర్పిఎఫ్, కోబ్రా సంబంధించినటువంటి బలగాలు తమ హెడ్ క్వార్టర్స్లో రేపు ఉదయంలోగా రిపోర్ట్ చేయాలని ఆదేశాలు వచ్చాయి. రేపు ఉదయంలోగా వారంతా కూడా రిపోర్ట్ చేసిన తర్వాత రేపు మధ్యాహ్నం కల్లా భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణంలో భారత్ పాకిస్తాన్ జరిగినటువంటి యుద్ధంలో ఈ కర్రెగుట్టలో కర్రెగుట్ట ప్రాంతంలో కూమింగ్ చేసినటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లు, ఈ కోబ్రా జవాన్లు పాల్గొనబోతున్న పరిస్థితి కనబడుతుంది. కొంత ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో గత 18-20 రోజుల నుంచి కూడా కర్రెగుట్ట ప్రాంతంలో ఏ క్షణాన ఏం జరుగుతుంది, కర్రెగుట్ట ప్రాంతంలో సిఆర్పిఎఫ్ జవాన్లకు మావోయిస్టులకు ఎప్పుడు యుద్ధ వాతావరణం తలెత్తుతుంది, ఈ యుద్ధ వాతావరణంలో ఎవరు మరణించారు, ఎప్పుడు ఏం జరుగుతుంటూ కూడా ఏజెన్సీ ప్రాంత ప్రజలంతా భయాందోళన పరిస్థితి కనబడుతుంది. కొంత సిఆర్పిఎఫ్ కావచ్చు, కేంద్ర బలగాలన్నీ మళ్ళీ రిటర్న్ అవుతున్నటువంటి నేపథ్యంలోనే కొంత కర్రెగుట్ట సంబంధించిన కూమింగు తాత్కాలిక బ్రేక్ పడి కొంత నెమ్మదిగా ఈ తాత్కాలిక నెమ్మదిగా కూమింగ్ కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి కూడా కేంద్ర బలగాలు రేపు ఉదయం హెడ్ క్వార్టర్స్ చేరిన తర్వాత భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణంలో కర్రెగుట్టలో పనిచేసినటువంటి కేంద్ర బలగాలు పనిచేయబోతా ఉన్నాయి. దుర్గా,
రైట్, కర్రెగుట్టలో బలగాలను ఇప్పుడైతే వెనక్కి రప్పించడంతో మావోయిస్టులు ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే గతంలో మావోయిస్టులు లేఖ రాశారు, చర్చలకి రెడీగా ఉన్నాము, చర్చలు జరుపుదామని. సో ఈ నేపథ్యంలో మరి చర్చలకు ఏమైనా ఆస్కారం ఉందంటారా?
ఇప్పటివరకైతే మావోయిస్టులకు సంబంధించిన లేఖపై శాంతి చర్చలకు ఎవరూ స్పందించలేదు. కానీ కేవలం BRS పార్టీ అధినేత కేసీఆర్ కావచ్చు, Congress పార్టీ సంబంధించిన నేతలంతా కూడా ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి, తప్పకుండా శాంతి చర్చలు జరిపి మావోయిస్టుల నుంచి ఎటువంటి డిమాండ్ వ్యక్తమవుతుంది, మావోయిస్టులు ఏం చెప్తారో చూసిన తర్వాత అప్పుడు కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఈ కూంబింగ్ సంబంధించినటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలంటూ కూడా పలు రాజకీయ పార్టీల నేతలు అభిప్రాయం వ్యక్తం చేసినప్పటికీ కూడా ఇప్పటివరకు మాత్రం ఎక్కడా శాంతి చర్చలపై కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ ఛత్తీస్గఢ్ పోలీసులు మాత్రం స్పందించలేదు. ఇంకా ఆపరేషన్ కొనసాగించాలని బస్తర్ ఏరియా ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది మావోయిస్టుల బాధితుల కుటుంబాలు అంటూ కూడా ఛత్తీస్గఢ్ సీఎంను కలిశారు. ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రిని కూడా కలిసి తప్పకుండా ఆపరేషన్ కగార్ను కొనసాగించాలని వారు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, BRS పార్టీ నేతలంతా కూడా తప్పకుండా ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి, మావోయిస్టులకు సంబంధించినటువంటి చర్చలు జరిపిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో అప్పుడు నిజమెంత అబద్ధమెంతో తేలిన తర్వాత అప్పుడు ఆపరేషన్ కగార్ను కొనసాగించాలి. కానీ మావోయిస్టులపై ఇలా దమనకాండ చేసి మావోయిస్టులను హతమార్చడం సరైన పద్ధతి కాదంటూ కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పలు రాజకీయ పార్టీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు కూడా ఇంకా అలానే కూమింగ్ మాత్రం కొనసాగింది. ఎప్పుడైతే 21 తారీఖు మొదలైనటువంటి కూమింగ్ మళ్ళీ ఇప్పటివరకు కూడా ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 18-20 రోజుల నుంచి కూమింగ్ కొనసాగుతున్నప్పుడు కూడా ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఆదివాసీ నేతలు కావచ్చు, ఎవరైతే మావోయిస్టుల సానుభూతి పరులుగా ఉంటారో పౌర హక్కుల సంబంధించిన నేతలంతా కూడా డిమాండ్ చేస్తూ అనేక సందర్భాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం కావచ్చు, రోడ్లపైకి ఎక్కి ఆ బలగాలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా శాంతి చర్చలపై కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన అయితే ఇప్పటివరకు రాలేదు. దానికి సంబంధించి కూంబింగ్ కంపల్సరీ కొనసాగుతుంది. మావోయిస్టులందరినీ ఏరివైతే మావోయిస్టుల లేని ప్రాంతంగా కర్రెగుట్ట ప్రాంతాన్ని కావచ్చు, మావోయిస్టుల రహిత ప్రాంతంగా కర్రెగుట్ట ప్రాంతాన్ని, ఏజెన్సీ ప్రాంతాన్ని మారుస్తామంటూ కూడా ఛత్తీస్గఢ్ పోలీసులు కావచ్చు, కేంద్ర బలగాలు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా శాంతి చర్చలపై మాత్రం ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోకుండా కూంబింగ్ కొనసాగిస్తా ఉన్నారు. Durga.
Right, thank you Tirupati.